Hi friends, నేను మీ Shireesha home ideas ఛానల్కి welcome. ఈరోజు నేను మంచి టాపిక్ తోటి ముందుకు వచ్చేసాను. టాపిక్ ఏంటి అంటే పిల్లలకి మనం toys అనేవి యూస్ చేస్తూ ఉంటాంగా, అవి ఎలాంటివి వాడితే పిల్లలకి మంచిది అనేసి ప్లాస్టిక్ ఎక్కువగా మనం ప్లాస్టిక్ అనేవి యూస్ చేస్తూ ఉంటారు. అవి అసలు పిల్లలకి మంచిది కానే కాదు. అవి ఎలాంటివి వాడాలి, దాని మీద ఎలాంటి ట్యాగ్స్ ఉన్నవి తీసుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకేనా? అందరికంటే ముందు నా వీడియోని మీరే చూసేయచ్చు. ఇప్పుడు ఏంటి అంటే నేను ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి మా పాపకి toys. మంచిగా అంటే ప్లాస్టిక్ వాడేవాళ్ళం ఇన్ని రోజులు. అంటే ఇప్పుడు ఎలాంటివి తీసుకోవాలి ఏంటి అనేది నేను బాగా సెర్చ్ చేశాను అనమాట. చేసి చేసి ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో BPA free non toxic వాడాలి అని పిల్లలకి తెలుసుకున్నాను. తెలుసుకొని ఇప్పుడు అవి తీసుకున్నాము. అవి ఎలా ఉన్నాయి ఏంటి అని ఇప్పుడు చూపించేస్తాను. ఓకేనా? ఇప్పుడు ఇగో ఫ్లిప్కార్ట్ నుంచి ఇప్పుడే ఆర్డర్ వచ్చిందండి. ఓపెన్ ఇప్పుడే చేశాను చూడండి. నేను ఫ్లిప్కార్ట్ నుంచి చేస్తున్నాను. అంటే మీ ముందే ఓపెన్ చేద్దాం అనుకున్నా కానీ కొంచెం హడావిడిలో. చూసారా toys ఎలా ఉన్నాయో? ఇవి పిల్లలకి చాలా మంచిదండి. ఏంటంటే ఇప్పుడు దీంట్లో BPA free and non toxic అనమాట. non toxic అని safe non toxic చూపిస్తాను చూడండి, మీకు
Daddy, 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 daddy,
కనబడుతుందా ఇక్కడ? Safe and non toxic అని. పిల్లలకి ఎప్పుడైనా BPA free అని ట్యాగ్ మీద BPA free non toxic అని ఉన్నవే మనం ఖచ్చితంగా తీసుకోవాలండి పిల్లలకి.
daddy,
అలాంటివే మనం ప్లాస్టిక్ ఎక్కువ కొని, నేను ఇంతకుముందు ఇది కొనైనా ఇది వాడాం పిల్లలు, మా పాపలు పిల్లలు ఎవరైనా సరే, మా పాప అయినా కానీ ఎవరైనా ఏ వస్తువు ఇచ్చినా నోట్లో ఇలా పెట్టేసుకుంటూ ఉంటారు.
daddy, mummy, daddy, నాన్న, నాన్న,
అలాంటప్పుడు వాళ్ళకి ఇది హార్డ్గా కూడా ఉంటుంది, కొంచెం గట్టిగా కూడా ఉందండి. పిల్లలకి కుచ్చుకొని కూడా ఏడుస్తూ ఉంటారు.
నాన్న,
ఇది వేలు కూడా ఇలా అయిపోతూ ఉంటాయి.
త,
కాబట్టి ఇది కొంచెం హార్డ్గా ఉంది, పాపకి కొంచెంసేపు ఆడుకుంటుంది, పడేస్తుంది.
త, త, త,
కాబట్టి ఇందులో అయితే ఇది ఒక ప్యాక్ అన్నమాట.
త, త,
ఇందులో చాలా వచ్చాయి. ఇది పిల్లలకి చాలా మంచిది అనేసి నేను బాగా సెర్చ్ చేసి ఫ్లిప్కార్ట్లో నేను ఆర్డర్ చేశాను.
త, త, త,
ఈ రోజే వచ్చింది ఇది. మీరు కూడా మీకు కూడా పిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఇలాంటివి BPA free non టాక్సిక్వే వాడండి. పిల్లలకి ఏ వస్తువైనా కూడా ఇలాంటివి వాడాలండి. అన్నిట్లో కెమికల్స్ అనేవి ఉంటూ ఉంటాయి.
అంటే ఇప్పుడు నేను పిల్లలకి, మా పాపకి వాటర్ బాటిల్ కూడా యూజ్ చేస్తాను. ఇది కూడా BPA free and non toxic అనమాట. ఇప్పుడు పాపకి ఇది వచ్చింది. ఇందులో హాట్ వాటర్ కూడా పోసుకోవచ్చు. మరీ బాగా వేడిగా ఉన్నాయి కదా, గోరువెచ్చవి, పిల్లలకి హాట్ వాటరేగా యూజ్ చేస్తాం. ఇది చూసారుగా ఎలా ఉందో. మా పాప ఇప్పుడు బాగా పళ్ళు దురద పెడతా ఉంటాయి కదా, కొంచెం పిల్లలకి గట్టిగా ఏదైనా కొరకాలి అనిపిస్తున్నప్పుడు ఈ నిపుల్ కూడా కొంచెం హార్డ్, కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉంది చూసారా. వాళ్ళు ఎంత హార్డ్గా చేసినా కూడా ఏమవ్వదు. ఇది మెత్తగా ఉంది, చాలా బాగుంది అనమాట.
రాత్రి మూడు జ్యూస్ పడ్డా.
చూసారు కదా ఎలా ఉందో.
మూడు జ్యూస్ రాత్రి
దీనికి ఈ మూత కూడా వచ్చేసింది.
వద్దుందా?
నేను మా పాపకి ఈ వాటర్ బాటిల్ ప్లాస్టిక్వి తీసుకున్నప్పుడు ఇవే తీసుకోండి.
గులాబీ
నేను మా పాపకి ఇప్పుడు పాల బాటిల్ అంటారు కానీ అసలు అవి ఏవి యూజ్ చేయలేదు, ఈ వాటర్కి యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు పాల బాటిల్ ఏమన్నా ఫీడింగ్కి కూడా యూజ్ చేయాలి అనుకుంటే BPA free non toxic ఉన్న మాత్రమే యూజ్ చేయండి. నేను కూడా ఒక మదర్లా చెప్తున్నాను. నేను ఒక మదర్ని కాబట్టే నేను ఫేస్ చేసినవి కాబట్టే నేను మీతో ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఓపెన్ చేసి దీని మీద అన్ని ప్రికాషన్స్ అన్నీ ఉన్నాయండి, ఖచ్చితంగా చదవండి. నెక్స్ట్ నేను దీని లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను.
అమ్మ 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 అమ్మ
ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను నేను. 7 మంత్స్, మా పాపకి ఇప్పుడు 6 మంత్స్ కంప్లీట్ అయిపోతాయి. 7 మంత్స్ వస్తాయి. 7 మంత్స్ baby toys అని కొడితే వచ్చేస్తాయి. దీని కాస్ట్ వచ్చేసి 509 అనమాట. టాయ్స్ అయితే చాలా బాగున్నాయండి, చూడండి. నెక్స్ట్ ఎస్పెషల్గా వచ్చేసి ఇది చూసారుగా ఎలా ఉందో. ప్లాస్టిక్ అయితే కాదు, అంటే పిల్లలకి నోట్లో పెట్టుకున్నా ఏమీ కాదనమాట. ఇవి ఇలాంటివి వాడితే మాత్రం పిల్లలకి ఖచ్చితంగా మా పాప ఇవి నోట్లో పెట్టుకొని వామిటింగ్ ఎక్కువగా చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇవి ఎక్కువ విరిగిపోతూ ఉంటాయి, నోట్లో గట్టిగా కుచ్చుకుంటూ ఉంటాయి. ఇది నోట్లో పెట్టుకున్నా ఏం కాదు, కుచ్చుకోదు అసలు ఇది.
జై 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 జై.
చూసారు కదా ఎంత బాగుందో. ఈ టాయ్స్ అయితే చాలా బాగుంది ఇట్లా హోల్డ్ చేయడానికి పిల్లలకి. ఇప్పుడు మా పాప అయితే ఒక రోజు ఒకటి ఇచ్చామంటే బొమ్మ ఇంకోటి ఇంకోటి కావాలంటుంది, రోజు ఇదే యూజ్ చేయదు. కాబట్టి ఇన్ని బొమ్మలు ఒకసారి ఒక ప్యాక్లో తీసుకున్నాం అనుకోండి, రోజుకు ఒక రెండు, రోజుకు ఒక రెండు అట్లా పిల్లలకి ఇవ్వచ్చు అనమాట. చాలా బాగా ఆడుకుంటారు వాళ్ళు. చూసారు కదా, ఇదొకటి, ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా ఇది ఒకటి సౌండ్. ఇప్పుడు 7 మంత్సే కదా, సౌండ్ ఉన్నవి బాగా వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. ఇది ఒకటి 1 2 3, ఇది ఒకటి 4, ఇదొకటి 5. అటు ఇటు ఇలా పట్టేసుకోవచ్చు పిల్లలు. 5 ఇది. ఇది కూడా 6. ఇది 7 మంత్స్ పిల్లలే అని కాదండి, ఫస్ట్ న్యూ బోర్న్ బేబీస్ కూడా యూజ్ చేయొచ్చు ఇది. మా పాప ఏదైనా నోట్లో పెట్టేసుకుంటుంది అది, అందుకనే నేను ఇది తీసుకున్నాను, ఈ ప్యాక్ తీసుకున్నాను. ఇదొకటి, ఇదొకటి, ఇది బాగున్నాయి. ఇది నోట్లో పెట్టుకున్నా కూడా ఏం కాదు.
నాకు ఇయ్యవే, నాకు ఇయ్యవే, నాకు ఇయ్యవే, నాకు ఇయ్యే, నాకు ఇయ్యవే, నాకు ఇయ్యవే, నాకు ఇయ్యవే,
ఇది కూడా ఇది కొంచెం రబ్బర్ లాగా వచ్చింది, అంటే ఏం కాదు ఇది వాడినా కూడా. చూసారు కదా ఎలా ఉందో. నెక్స్ట్ ఇది హోల్డ్ చేసి ఇలా పిల్లలు హోల్డ్ చేసి నోట్లో పెట్టుకోవచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలకి టీత్ వచ్చే టైం కదా, మా పాపకి ఇప్పుడు టీత్ వచ్చే టైము, అందుకనే ఇవి నేను తీసుకున్నాను.
నాకు ఇయ్యవే.
నోట్లో ఏదైనా నోట్లో పెట్టేసుకుంటుంది, అందుకనే ఇవి తీసుకున్నాను అనమాట. ఇటువంటి 2 వచ్చాయి,
నాకు ఇయ్యవే, నాకు ఇయ్యే.
స్మైలీస్ లాగా ఉన్నాయి, బాగున్నాయి కదా. నెక్స్ట్ ఇది కూడా ఒక బాల్ లాగా ఉంది. నేను ఇది మాది మణుగూరు అండి, మణుగూరు దగ్గర ఒక షాప్లో అడిగాను. ఇదైతే ఎంత చెప్పారు, 200 చెప్పారు, 199 రూపీస్ అని చెప్పారు.
అయ్యో అయ్యో అయ్యో.
ఈ ప్యాక్ అంతా వచ్చేసి 509 రూపీస్కి వచ్చింది, ఫ్రీ డెలివరీ అండి. చాలా నాకైతే బెనిఫిట్ అనిపించింది. సేమ్ ఇదే, సేమ్ ఇలాగే ఉంది. పిల్లలకి నోట్లో పెట్టుకున్నా ఏం కాదు, చేతులు ఇవి వేళ్ళు అనేవి వీళ్ళు ఇరుక్కుపోవు అనమాట, చాలా ఈజీగా ఉంటుంది. ఇందులో అయితే వేళ్ళు అనేవి ఇరుక్కుపోతూ ఉన్నాయి కాబట్టి ఇంతకుముందు పాతకాలంలో ఇవే వాడేవారులే, కానీ ఇప్పుడు మన పిల్లలకి ఏదైనా మంచిది వాడడం మంచిదని నేను అందరికీ సజెస్ట్ చేస్తున్నాను. అందరు మదర్స్ అండ్ ఫాదర్స్కి ఖచ్చితంగా మీరైతే ఈ టాయ్స్ అన్ని యూజ్ చేయండి, ఓకేనా. ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఎలా అనిపించిందని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Shireesha home ideas. Bye bye.